మితిమీరి తినడం మాని అధిక బరువు పొందకుండా చూసుకోండి. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాలలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురి అవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. ప్రయాణం మీకు క్రొత్త వ్యాపార అవకాశాలను తెస్తుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతారు. కానీ ఈ రోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి మంచి ఆహారం, డ్రింక్స్ తో ఎంజాయ్ చేస్తే మీ ఆరోగ్యం పాడు కాగలదు, జాగ్రత్త. మీరు రోజు రాశి ఫలాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.